Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారి జీవితమే మారిపోతుంది. 100 ఏళ్ల తర్వాత శనిదేవుడిపై బృహస్పతి దివ్య దృష్టి పడింది. దీని ప్రభావం ఈ రాశుల వారిపై చాలా ఎక్కువగానే ఉండబోతుంది. ఈ రాశుల వారికి ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి వారి యొక్క ఇంట సంతోషాలు నిలవబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి శనిగ్రహంపై గురు దృష్టి ఉండటం వల్ల దాదాపు 100 ఏళ్ల తర్వాత జరుగుతుంది. దీని కారణంగా మకర రాశి వారికి చాలా లాభాలు కలగబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి లగ్నాధిపతి శని మూడవ ఇంట్లో, గురుడు ఏడవ ఇంట్లో ఉంటాడు. గురు దృష్టి శనిపై పడుతుంది. దీని కారణంగా ఈ రాశి వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని లభిస్తుంది. ఆర్థికంగా కూడా ప్రయోజనాలు పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి గురుదృష్టి వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. చిరకాల కలలు నెరవేరుతాయి. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఎప్పుడు చూడని లాభాలను చూడబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి గురు దృష్టి మిథున రాశి వారికి చాలా మేలు చేస్తుంది. కెరీర్లో పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితం బాగుంటుంది. కొత్త ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. విదేశీ అవకాశాలు వస్తాయి. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ యొక్క కలయిక ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప విజయాన్ని ఇస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ప్రమోషన్స్, జీతం పెరుగుదల ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఆదాయము పెరుగుతుంది. కుటుంబ జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.